శ్రీమాత్రే నమః. లలితాంబిక అమ్మవారి గారిని అందరూ ఇష్టంగా పూజిస్తారు. ఆమె ఎలా పుట్టిందంటే ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేవతలు సకల మునిగణాలు బండాసురుడనే రాక్షసుని వలన తీవ్రంగా హింసించబడుతున్నప్పుడు నారద మహర్షి ఆలోచన ప్రకారం ఇంద్రుడు కఠోర తపస్సు చేశాడు. తన దేహాన్ని ఆహుతి చేసి యాగం చేశాడు. హోమగుండం నుండి కోటి సూర్యుల ప్రకాశంలో చల్లదనంతో ఒక బ్రహ్మాండమైన కాంతిపుంజం వెలువడింది. దాని నుండి ఒక చక్రం, బ్రహ్మ, విష్ణు, దానిమ్మ పుష్పవర్ణంతో సర్వాలంకార భూషితురాలైన లలితాదేవి కరుణ కటాక్ష వీక్షణాలతో పాశం, అంకుశం, ఇక్షుం, కోదండం, పంచబాణాలు ధరించి 16 ఏండ్ల కన్యగా అవతరించింది. ఆ బండాసూరుడిని అంతం చేసింది. లలిత సహస్రనామాలలో ఆఖరి నామముగా వర్ణించబడింది. సదాశివుని మనసులో లలిత లావణ్యాలతో నిండియున్న ఈ మూర్తికి లలిత అనే పేరు కలిగింది. మానవుల మనసుకి ఆనందం కలిగించే ప్రతి వస్తువు లలితమే. లోకాన్ ఆదిత్య లలతే లలితాదేన ఉచ్యాతే అనే పద్మపురాణం తెలుపుతున్నది. అంటే ఆవరణ దేవతలందరి స్థానాల కంటే శ్రీచక్రంలో అత్యంత శోభతో అంబిక కొలువై ఉన్నందుకు లలిత అనే పేరు కలిగింది. ఈ దేవిని గురించి సకల విషయాలు లలితమై ఉన్నందుకు లలితాదేవిగా పిలువబడింది. శృంగ అని చెప్తున్నందువలన లలిత అంటే అందరి యందు ప్రేమ కలిగింది, మృదువైనది అని అర్థం. ఈ దేవికి లీలలయందు మహాప్రీతి. భక్తులందరిచే ఆకర్షించబడి వారికి ఆనందాన్ని, శాంతాన్ని, ప్రశాంతిని ప్రసాదిస్తుంది ఈ లలితాదేవి.